భక్తులందరూ హరే కృష్ణ. ఈ వీడియోలో శ్రీ గంగాదేవి అవతరణం గురించి చెప్పుకుంటాం. గంగానది అందరికీ తెలుసు. గంగానది యొక్క స్నానం యొక్క మహాత్మ్యం అన్ని శాస్త్రాల్లో చాలా అద్భుతంగా వర్ణించబడింది. కనుక ఎప్పుడెప్పుడు మనకి అవకాశం లభిస్తే తప్పకుండా గంగా స్నానం చేయాలి. గంగా స్నానం యొక్క మహాత్మ్యం, గంగాలో ఏ విధంగా స్నానం చేస్తే ఈ యొక్క సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది, ఈ విషయాల గురించి మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. గంగాదేవి యొక్క మహిమ వేదాల్లో కూడా వర్ణించబడింది. జీవితంలో కనీసం శ్రద్ధాపూర్వకంగా ప్రేమగా ఒక్కసారి స్నానం చేస్తే ఆ వ్యక్తి కనీసం కల్లో కూడా నరకాన్ని చూడడు. అంటే ఆ వ్యక్తి భగవంతుని ధామానికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది, ఎవరైతే శ్రద్ధాపూర్వకంగా జీవితంలో ఒక్కసారి స్నానం చేస్తే. అంతెందుకండి, శాస్త్రాల్లో చెప్పబడింది, గంగా హే గంగే హే గంగే హే గంగే అని 3 సార్లు అంటే గంగలో స్నానం చేసినట్లే. గంగాలో స్నానం చేస్తే కేవలం శరీరమే కాదు, లోపల ఉన్న మనసు కూడా పవిత్రమైపోతుంది, శుద్ధి అయిపోతుంది. కనుక గంగాదేవి యొక్క మహిమ అపారం. మరి ఇంత ఒకసారి ఒక పండితుడు చూడండి, ఒక పండితుడు ఇలాగే శాస్త్రాల్లో గంగా మహిమ గురించి చదువుతున్నారు. 3 సార్లు కనీసం ఇంట్లో కూర్చొని గంగా గంగా అంటేనే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది, అంత మహిమ కలిగింది గంగాదేవి యొక్క మహిమ. అలాంటప్పుడు గంగా నదికి వెళ్ళి స్నానం చేస్తే ఇక వైకుంఠ ప్రాప్తే కదా రాస్తుంది అక్కడ. ఆ పండితుడు ఇంట్లో వాళ్ళందరూ చెప్పేశారు, చూడండి గంగాదేవి యొక్క మహిమ, గంగలో స్నానం చేస్తే ఎంత మహిమ కలుగుతుందో చూడండి ఒకసారి. సరే, ఇంట్లో చెప్పేశారు ఆయన, ఇలా ఇలా నేను గంగా స్నానానికి వెళ్ళిపోతున్నాను, వైకుంఠ ప్రాప్తి ఎలాగో కలుగుతుంది, నేను మళ్ళీ తిరిగి రాను కదా అంటూ ఇంట్లో తన బాధ్యతలన్నీ తన పిల్లలకి భార్య అందరికీ ఒప్పచెప్పేసి ఆయన బయలుదేరుతున్నారు. స్పష్టంగా శాస్త్రాల్లో రాస్తుంది, గంగలో ఒక్కసారి స్నానం చేస్తే వైకుంఠ ప్రాప్తి అని. అలాంటప్పుడు నేను వెళ్తాను, గంగా స్నానం చేస్తాను, అక్కడ నుంచి వైకుంఠం వెళ్ళిపోతాను, శాస్త్రంలో చెప్పబడింది అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. ఇంట్లో అన్ని బాధ్యతలు ఒప్పచెప్పేశారు. ఇక తిరిగి తాను రారు కదా, వెళ్ళిపోయారు.
శ్రద్ధాపూర్వకంగా ప్రణామం చేశారు. గంగానదికి 3 సార్లు మునగలు వేసి వచ్చేసారు. సరే, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని రాసి ఉంది కదా శాస్త్రాల్లో, మరి వైకుంఠం నుంచి విమానం రావడం లేదేంటి? ఆయన 3 సార్లు 3 మునగలు వేసి వచ్చేసి ఇలా చూస్తున్నారు, ఎక్కడి నుంచి విమానం ఏంటి రాలేదే నా కోసం వైకుంఠం నుంచి అని చూస్తున్నారు. ఆ దారిలోనే నారదముని వెళ్తున్నారు. ఈ పండితుడు నారదముని ప్రణామం చేసి అన్నారు, స్వామి, శాస్త్రాల్లో చెప్పబడింది గంగలో ఒకసారి స్నానం చేస్తే వైకుంఠ ప్రాప్తి అని. మరి నేను గంగలో స్నానం చేశాను, నాకు వైకుంఠం వెళ్ళడానికి, వైకుంఠం చేరడానికి వైకుంఠం నుండి విమానం రావాలి కదా, మరి రాలేదేంటి? నారదముని విన్నారు, అవును శాస్త్రాల్లో చెప్పబడింది గంగలో ఒక స్నానం చేస్తే వైకుంఠ ప్రాప్తి అని. మరి శాస్త్రాల మాట అబద్ధం కాదు కదా, మరి అలాంటప్పుడు వైకుంఠం నుంచి విమానం రావాలి, మీరు చెప్పింది నిజమే. సరే, నారదముని వెంటనే బయలుదేరారు వైకుంఠం. స్వయంగా నారాయణనే నేను అడుగుతాను, స్వామి గంగలో స్నానం చేస్తే గంగా అంటే ఏంటి? భగవంతుని యొక్క పాదోదకం, భగవంతుని పాదాలకు స్పర్శ చేస్తూ వచ్చిన నీరే ఆ గంగ, అదే గంగా. మరి భగవంతుని పాదాలకు స్పర్శ చేస్తూ ప్రవహించిన ఆ యొక్క నీటి ప్రవాహం అదే గంగా. అత్యంత మహిమాన్వితం, మహిమ కలిగింది గంగా. స్వయంగా నారదుడు వెళ్ళి వైకుంఠంలో నారాయణుని అడిగారు, స్వామి ఇలా శాస్త్రంలో చెప్పబడింది గంగలో ఒక స్నానం చేస్తే, ఒకసారి స్నానం చేస్తే వైకుంఠ ప్రాప్తి అని. మరి అలాంటప్పుడు ఆ వ్యక్తి కోసం వైకుంఠం నుంచి విమానం రాలేదేంటని ఆ వ్యక్తి ప్రశ్నిస్తున్నారు. అప్పుడు నారాయణుడు అంటున్నాడు, చూడు నారద, ఆ వ్యక్తి గంగలో స్నానం చేశాడు, ఆ వ్యక్తిని గంగలో నువ్వు చేయలేదు ఇంకా స్నానం, ఆ వ్యక్తి గంగలో స్నానం చేశాడు, చేసిన వ్యక్తిని నువ్వు చూసావు, నువ్వు వైకుంఠం వచ్చేసావు. గంగలో స్నానం చేసిన వ్యక్తిని చూడండి ఎంత మహిమ ఉందో, గంగలో స్నానం చేయటం వల్ల మహిమ. ఆ వ్యక్తిని చూడగానే నీకు వైకుంఠం వచ్చేసావు, నువ్వు వచ్చేసావు. తప్పకుండా ఈ యొక్క మహిమ తెలియజేయడానికి కాస్త విలంబన అంటే ఆలస్యం జరిగింది. ఆ వ్యక్తి గంగలో స్నానం చేయడం వల్ల నారాయణుని యొక్క భక్తులను, విశుద్ధమైన భక్తుడు నువ్వు, నీలాంటి వాణ్ణి దర్శించగలిగాడు వెంటనే. గంగలో స్నానం చేయడం వల్ల మహిమ చూడండి. అప్పుడు వైకుంఠం నుంచి విమానం వచ్చింది, ఆ వ్యక్తిని తీసుకెళ్ళిపోయింది. కనుక భక్తి శ్రద్ధలతోటి మరి గంగలో స్నానం ఎలా చేయాలి ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం. మనము దూరం నుంచే ఇంట్లో కూర్చొని గంగా గంగా అంటేనే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది, గంగలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాంటప్పుడు శ్రద్ధాపూర్వకంగా గంగాదేవి దగ్గరికి వెళ్ళి స్నానం చేస్తే చూడండి, గోదావరి దక్షిణ గంగా అంటారు గోదావరిని, గౌతమి గంగా. ఆ గంగే రెండు భాగాలుగా డివైడ్ అయింది. ఒకటి గోదావరి అయింది, ఇంకోటి గంగా అయింది, అంతే తేడా. శివుడు ధరించిన ఆ యొక్క గంగ ఎప్పుడైతే భగీరథుడు తపస్సు చేసి పొందాడు గంగాని, గౌతమ ఋషి తపస్సు చేసి పొందాడు ఆ గంగా నీళ్ళని ఇంకో పేరు వచ్చింది గోదావరి, అంతే తేడా. గంగా నదికి గోదావరికి భేదం లేదు, రెండు ఒకటే. అందుకే దక్షిణ గంగా, గౌతమి గంగా అని అంటారు గోదావరి. కనీసం 120 కిలోమీటర్ల దూరం ఈ ప్రవాహానికి పుణ్యనదులు, గంగా నది కానివ్వండి, గోదావరి కానివ్వండి, మిగతా నదులు కానివ్వండి, అన్నీ పుణ్యనదులే. ఆ యొక్క నదుల ప్రవాహానికి 120 కిలోమీటర్ల దూరంలో ఎవరైతే నివసిస్తున్నారో వారందరూ కూడా భాగ్యవంతులు, భగవద్భక్తులే అయి ఉంటారు. అంత మహిమ ఆ యొక్క పుణ్యనదుల యొక్క ప్రవాహానికి. ఇక ఆ నదుల దగ్గరికి వెళ్ళి స్నానం చేసి వాటిని సేవిస్తే ఇంకెంత ఫలితం. సరే, గంగలో ఎలా స్నానం చేయాలి? శ్రద్ధాపూర్వకంగా మనము ఎక్కడికైనా పుణ్య నదుల తీర్థానికి వెళ్ళినప్పుడు మనం ఇంట్లోనే స్నానం చేయాలి, శుభ్రంగా మంచి బట్టలు వేసుకోవాలి. అంతేకాని ఎలాగో గంగలో స్నానం చేస్తామని చెప్పి మురికి బట్టలు వేసుకొని ఆ బట్టలను తీసుకెళ్ళి గంగలో వేయడం లేదు. మరి ఇలా చేస్తే ఎటువంటి ఫలితం రాదంటే బురద శ్రమ ఏవ హి కేవలం. శుభ్రంగా స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని అప్పుడు వెళ్తాము గోదావరికి కానీ గంగాకి కానీ వెళ్ళి ప్రణామం చేసి 3 మునకలు వేసి రావాలి, అంతేగాని ఈత కొట్టకూడదు, దూకకూడదు. చూడండి, పైనుంచి దూకకూడదు. అబ్బా, బయట ఎండలుగా వేసవికాలం, ఎండలు భయంకరంగా ఉన్నాయి, దూకేస్తా, దూకకూడదు. అలాగని ఎక్కువసేపు కూడా ఉండకూడదు. 3 మునకలు వేసి వచ్చేయాలంతే. సరే, ఆ యొక్క గంగా నీళ్ళని ఆ గంగకే సమర్పించి ఇంకేముంది? గంగకి సమర్పించాల్సిన మూల్యమైన వస్తువులు మన దగ్గర ఏమున్నాయి? కాస్త పుష్పాలు, పండ్లు ఏవైతే ఉన్నాయో మన దగ్గర వాటిని సమర్పించవచ్చు. అంతేగాని మనం ఇంట్లో స్నానం చేసినట్లుగా సోపు కానీ అలాగే షాంపు కానీ పెట్టుకోకూడదు. అలాగే చేతులు కాళ్ళు రుద్దుకోకూడదు. గంగలో స్నానం చేసేటప్పుడు మునగలు వేసి వచ్చేసేయాలి. వచ్చేసి ఏ బట్టలతో అయితే మనం స్నానం చేసామో అవే బట్టలు అలాగే ఉంచాలి, అలాగే ఉంచాలి. ఎప్పటి వరకు నీళ్లు పూర్తిగా వెళ్ళవో అప్పటి వరకు ఆ బట్టలు అలాగే ఉంచుకోవాలి. ఎంతసేపు మీ దగ్గర ఎన్ని బొటుకులు ఉంటాయో, ఈ యొక్క నీటి బొటుకులు, స్నాన బొటుకులు, అన్ని యుగాల పాటు పితృదేవతలు సంతృప్తి అయిపోతారు. వారికి భగవంతుడి ప్రాప్తి కలుగుతుంది. మీరు స్నానం చేయడం వల్ల మీ పితృదేవతలు కూడా భగవంతుడి ప్రాప్తి కలుగుతుంది. ఎంత సమయం పాటు ఆ యొక్క నీటి బొటుకులు మీ శరీరం మీద ఉంటాయో ఎంత మహిమ చూడండి. పూర్తిగా నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత ఆ బట్టలు అక్కడ పిండకూడదు. అక్కడ పిండితే మళ్ళీ ఆ నీళ్లు మళ్ళీ గంగలోకి వెళ్ళిపోతాయి. దూరంగా తీసుకెళ్ళి పిండాల్సిన అవసరం లేదు, నీళ్ళన్నీ పోయాయి. తర్వాత మంచి బట్టలు వేసుకొని ఆ బట్టలు ఆరవేసేయాలి. ఇలా చేయాలి. ఇలా గంగా స్నానం చేస్తే కనీసం 45 రోజుల లోపల ఒకవేళ భాగ్యవశమున మృత్యు వస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. చూడండి, 45 రోజుల వరకు కూడా ఒకసారి గంగా స్నానం చేస్తే ఆ యొక్క ప్రభావం 45 రోజుల వరకు కూడా ఉండిపోతుంది. కనుక మనకి ఎప్పుడెప్పుడు అవకాశం లభిస్తే అప్పుడప్పుడు గంగా, గోదావరి, కృష్ణ, నర్మదా, కావేరి ఎక్కడెక్కడ పుణ్యనదులు ఉన్నాయి అక్కడికి వెళ్ళి స్నానం చేయాలి శ్రద్ధాపూర్వకంగా. ఈ పుణ్యనదులు సేవించాలండి. భరతవర్షంలోనే ఈ పుణ్యనదులు ఉన్నాయి, మిగతా వర్షాలలో లేవు కదా, స్వర్గంలో కూడా లేవు కదా. దేవతలు సైతము ఈ పుణ్యనదులు సేవించడానికి వస్తారు మనుషుల రూపంలో. సరే, అటువంటి అద్భుతమైన మహిమ కలిగిన గంగాదేవి ఎలా అవతరించింది? కొన్ని ఎంతోమంది మహాత్ములు వేల వేల సంవత్సరాలు తపస్సు చేస్తే అప్పుడు ఈ గంగ అవతరించింది. చూడండి ఎంత మహిమ.
ఏదో మనం సరదాగా వెళ్ళిపోతాము, వెళ్ళి స్నానం చేసేసి వచ్చేస్తాము. కానీ వెనుక ఎంతోమంది మహాత్ములు కొన్ని వేల వేల సంవత్సరాలు తపస్సు చేస్తే అప్పుడు భగవంతుని పాదోదకమైన ఈ గంగాదేవి ప్రవహించింది. గంగాదేవి అంటే ఏంటి? భగవంతుని శ్రీచరణాలయందు గల తులసి యొక్క పరిమళము, భగవంతుని యొక్క పాదధూళి, వీటి మిశ్రితమే ఈ యొక్క గంగా. యావై లశత్రి తులసి విమిశ్ర కృష్ణాంగ్రిరేణ్వప్యతి కాప్యునేత్రి పునాతి లోకాన్ భువనత్ర శేషాన్ కస్తాం న సేవేత మరిష్యమాన. భగవంతుని చరణ ధూళి, భగవంతుని చరణాలను సమర్పించిన తులసి యొక్క పరిమళం, తులసి, వీటి మిశ్రితమే గంగా. గంగా అంటే ఏంటి? సాధారణమైన నీళ్ళు కాదండి. ఒక్క బొటుకు గంగా అఖిల కోటి బ్రహ్మాండాల్ని ఉద్ధరిస్తుంది. అంత మహిమ కలిగింది గంగాదేవి. కనుక ఎప్పుడెప్పుడు అవకాశం లభిస్తే మనం తప్పకుండా గంగానదికి వెళ్ళి స్నానం చేయాలి. దుర్భాగ్యవశమున కొంతమంది గంగానది దగ్గరికి వెళ్ళి కూడా గంగానదిలో స్నానం చేయరు, బాత్రూంలో స్నానం చేసేసి వెళ్ళిపోతారు. కనుక తప్పకుండా స్నానం చేయాలి. సరే, అటువంటి మహిమ కలిగిన గంగాదేవి ఈ యొక్క భరతవర్షానికి ఎలా వచ్చింది, అవతరించింది, ఆ విషయం గురించి కదా ఈ వీడియోలో చెప్పుకుందాం అనుకున్నాం. ఇప్పటివరకు మహిమ చెప్పుకున్నాం. Ganga Sagar Mela ఇప్పుడు జరుగుతుంది. గంగోత్రి నుంచి ఈ గంగాదేవి వందల వేల కిలోమీటర్లు ప్రవహిస్తూ ప్రవహిస్తూ సాగరంలో కలుస్తుంది, సముద్రంలో, కలకత్తా దగ్గర. అక్కడే ఆ కలిసే చోటే లక్షల లక్షల మంది వెళ్ళి స్నానం చేస్తారు. సరే, ఈ సూర్యవంశంలో అంటే శ్రీరామచంద్రుడు జన్మించాడు కదండి, అంతకు ముందు పూర్వీకులు వారి గురించి ఇక్కడ చెప్పబడింది. సూర్యవంశంలో వృకుడు అనే ఒక గొప్ప మహాత్ముడు ఉండేవారు. ఆయన యొక్క కుమారుడు బాహుకు మహారాజు. బాహుకు మహారాజుకి రాజ్యపరిపాలన ధర్మపూర్వకంగా చేసేవారు. ఎంతోమంది భార్యలు ఉన్నారు. పట్టరాణి అంటే మొదటి భార్య, అలాగే మిగతా వారు అందరూ కలిసి ఉండేవారు. కానీ ఒకసారి ఏం జరిగింది, శత్రువులు వచ్చి ఆక్రమించారు. ఇక బాహుకు మహారాజు తన యొక్క భార్యలతో కలిసి, పిల్లలు ఎవరు లేరు, సరే అడవులకు వెళ్ళిపోయారు. మరి ఈ బాహుకు మహారాజు యొక్క కుల గురువు ఔర్వముని, ఔర్వ మహర్షి ఔర్వముని, ఆయన చెప్పారు, సరే రాజన్ మంచిదైంది, మనం అడవికి వెళ్ళి తపస్సు చేసుకుందాం పదండి అంటూ అందరూ వెళ్ళారు. అడవిలో గొప్ప తపస్సు చేస్తున్నారు అందరూ. కాలక్రమేణా మొదటి భార్య గర్భవతి అయింది.
ఇక వయసు అయిపోయింది ఈ యొక్క బాహుక మహారాజుకి. వయసు అయిపోతే మరి వృద్ధాప్యం, మృత్యువు ఆక్రమించింది, మరణించారు. ఈ యొక్క భర్త చనిపోతే భార్య సతీ సహగమనం అని అంటారు. సతీ సహగమనం నిజానికి పతివ్రత నారి భర్తతో కూడా వెళ్తుంది ప్రతిసారి కూడా. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తుంది. ఆయన మృతి చెంది ఏ లోకానికి వెళ్తారు అక్కడ కూడా వెళ్తుంది పతివ్రత నారి. అందుకే మరణించిన భర్త శవాన్ని అక్కడ వేసి ఆ దహించే అగ్నిలో భార్య కూడా స్వతహంగా వెళ్ళి కూర్చొని తన శరీరాన్ని వదిలేస్తుంది, భర్తతో అనుగమిస్తుంది. భర్త ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోతుంది. ఇదొక మన యొక్క సనాతన ధర్మం శాస్త్రాల్లో చెప్పబడింది. సరే, బాహుకముని యొక్క ఆ యొక్క చిత దహన సంస్కారం జరుగుతుంది. మరి పాపం ఈ పెద్దావిడ గర్భవతి అవస్థలోనే వెళ్ళి కూర్చోడానికి వెళ్ళింది. ఆరు మహర్షి అన్నారు, అమ్మో అమ్మా, నిజానికి నువ్వు గర్భవతివి, గర్భవతికి ఈ నియమము వర్తించదు, సతీ సహగమనం చేయాలి, కానీ నువ్వు గర్భవతి ప్రస్తుతం కనుక చేయాల్సిన అవసరం లేదు. ఎప్పటి వరకు శిశువు జన్మించరు అప్పటి వరకు. కనుక నువ్వు పతివ్రత నారివే, నీకు ఆ ఫలితం లభిస్తుంది తప్పకుండా అంటూ ఆవిడ్ని నివారించారు. ఎప్పుడైతే మిగతా సవతులు, మిగతా వారు కూడా విన్నారు, అరే పెద్ద భార్య గర్భవతి అయింది, వారికి కాస్త ఈర్ష కలిగింది. చనిపోతూ చనిపోతూ ఈవిడ గర్భవతి అయింది, మరి ఏం కాలేదు అని ఈర్ష కలిగింది. వారేం చేశారు, ఈవిడికి మంచి మాటలు చెప్తూ విషం కలిపిన అన్నాన్ని తినిపించారు. పాపం పెద్ద ఆవిడ, ఈవిడికి తెలియదు విషయం, విషం లోపలికి వెళ్ళిపోయింది. కానీ విష ప్రభావం ఆ యొక్క గర్భస్థ శిశువు మీద ఏమాత్రం చూపించలేదు. చూడండి, భగవంతుడు ఎవరినైతే రక్షించాలనుకుంటారో వారిని ఎవరు చంపలేరు, కానీ భగవంతుడు ఎవరినైతే సంహరించాలనుకుంటారో వారినెవరు రక్షించలేరు. శిశువు లోపలున్నారు, విషం కూడా లోపలికి వెళ్ళింది, విషం సహితం జన్మించాడు కాబట్టి సగరుడు అనే పేరు వచ్చింది. సగరుడు, గరము అంటే విషము, గరళము అన్న కూడా విషమే. కనుక విషం సహితం జన్మించాడు, అందుకే ఆయన పేరు సగరుడు అయ్యింది. సరే, ఈ సగరపుత్రులే తవ్వారు, సముద్రాన్ని నిర్మించారు. అందుకే సాగరము అనే పేరు వచ్చింది. సముద్రానికి ఇంకో పేరు సాగరం. ఎలా వచ్చింది? ఈ సగరుడు పుత్రులే సముద్రాన్ని తవ్వారు, సముద్రాన్ని నిర్మించారు. సరే, సగరుడికి ఇద్దరు భార్యలు, సుమతి, కేశిని. సరే, సగరుడు, సుమతి, కేశిని వీరు ముగ్గురు కూడా తపస్సు చేశారు ఉత్తమ సంతానం కోసం. చూడండి, భార్యాభర్తలు దైవాన్ని ప్రార్థించాలి. మన యొక్క సనాతన హిందూ ధర్మంలో నియమం, ఉత్తమ సంతానం కోసం భగవంతుని ప్రార్థించాలి. కేవలం ఇటువంటి భక్తులు కావాలి అని ప్రార్థించాలి. ఎవరైతే ఈ వంశం వారినే కాదు, తరతరాల వారిని కూడా ఉద్ధరించగలిగిన సంతానం మాకు కలగాలి అని ప్రార్థించాలి తల్లిదండ్రులు, దంపతులు. అందుకే ఇంత ముందు రోజుల్లో కొత్తగా వివాహమైన వాళ్ళు వారు పుణ్యతీర్థాలకు వెళ్ళిపోతారు, భగవంతుని ప్రార్థించేవారు ఉత్తమ సంతానం కోసం. అంతేకాని ఈ రోజుల్లో నాస్తికులుగా మరి కొత్తగా వివాహమైన వాళ్ళని వదిలేస్తారు, అంతే, మీ ఇష్టం, మీరు తిరగండి, హనీమూన్ అనే పేరుతోటి విచ్చలవిడిగా తిరుగుతారు. మరి అటువంటి సంతానమే జన్మిస్తారు. కనుక సరే, ఇక్కడ ముగ్గురు తపస్సు చేశారు. స్వయంగా శివుడు ప్రత్యక్షమయ్యారు. సుమతిని అడిగారు, ఎటువంటి సంతానం కావాలి? బోళ్ళంత సంతానం కావాలా లేకపోతే ఒక్క సంతానం కావాలా అని అడిగారు. సుమతి ఆవిడ అన్నారు, స్వామి బలమైన వారు 60,000 మంది కావాలి నాకు సంతానం అని అన్నారు. శివుడు తదాస్తు అన్నారు. ఈ కేసుని ఇంకో భార్య ఉంది కదా, ఆవిడని అడిగారు శివుడు, ఏం వరం కావాలి కోరుకు? బుద్ధిమంతుడు భగవద్భక్తుడు ఒక్క సంతానం చాలు అని అడిగింది ఆవిడ. సరే, ఇద్దరు కూడా తదాస్తు అన్నారు శివుడు. చూడండి కాలక్రమేణా ఏం జరుగుతుంది ఇక్కడ. సగరుడు అశ్వమేధ యజ్ఞాలను చేయడం మొదలుపెట్టాడు. 99 అశ్వమేధ యజ్ఞాలు చేశారు. 100వ అశ్వమేధ యజ్ఞము సగం పూర్తయింది. ఇంద్రుడు వచ్చి ఆ యొక్క అశ్వమేధం యజ్ఞంలో ఉన్న అశ్వాన్ని, అంటే గుర్రాన్ని దొంగిలించి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళి రసాతలంలో ఎక్కడైతే కపిలముని తపస్సు చేస్తున్నారు ఆ ఆశ్రమం వెనక కట్టేసేసాడు. కట్టేసి వెళ్ళిపోయాడు. చూడండి, ఇంద్రుడు ప్రతిసారి కూడా స్పర్ధ కలిగి ఉంటాడు. మానవులు భగవద్భక్తి చేస్తున్నారంటే ఇక ఆయన ఏదో ఒక ఆటంకం కలిగిస్తారు.
ఇక ఆ రోజుల్లో అయితే యజ్ఞయాగాదులు చేసే వాళ్ళకి ఎన్నో ఆటంకాలు. అది కూడా ఎవరైతే 100 అశ్వమేధ యజ్ఞాలు చేస్తారో వారు ఇంద్రియుడు అయిపోతారు కదా. అందుకని ఆయన తన పదవిని రక్షించుకోవడానికి విఘ్నాలు చేస్తారు. ఇక్కడ సగరుడు 100వ అశ్వమేధ యజ్ఞం చేస్తున్నారు, సగం పూర్తయిపోయింది, వెంటనే గుర్రాన్ని దొంగిలించి తీసుకెళ్ళిపోయాడు. కనుక సరే, ఎప్పుడైతే సగరుడు యొక్క కుమారులు 60,000 మంది చూశారు, సగరుడు అన్నారు, అరే రే గుర్రం కనిపించడం లేదు, వెతికి తీసుకురండి. ఈ 60,000 మంది మొత్తం పృథ్వీ అంతా వెతికారు, ఇంకా పృథ్వీని కూడా తవ్వేశారు. అప్పుడే సముద్రం నిర్మించబడింది. పృథ్వీని తవ్వి రసాతలంలోకి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే చూశారు, అరే ఎవరు తపస్సు చేస్తున్నారు, వెళ్ళారు. చూసేసరికి ఆయన వెనకనే గుర్రం కట్టేసి ఉంది. చూడండి, 60,000 మంది బుద్ధిమంతులేం కాదు, బలవంతులే, కానీ బుద్ధిమంతులు కాదు. ఈ 60,000 మంది వీళ్ళు అనుకున్నారు, అరేరే మా గుర్రాన్ని దొంగిలించి తీసుకొని వచ్చి ఇక్కడ కట్టేసుకొని ధ్యానం చేస్తున్నట్లుగా నటిస్తున్నారు ఈయన అని రకరకాల అనరాని మాటలు అన్నారు. కపిలముని నిజానికి కపిల భగవంతుడు దేవహూతి కపిల సంవాదం మనం తృతీయ స్కందం భాగవతంలో వస్తుంది, మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం కూడా. కపిల భగవంతుడు అయినా కూడా కపిల భగవంతుడు ఏమీ అనలేదు, కేవలం కళ్ళు తెరిచాడు అంతే. తెరవడంతో వాళ్ళు 60,000 మంది కాలి బూడిదైపోయారు. చూడండి, మహాత్ముడి యొక్క చరణాలయందు అపరాధం చేస్తే ఫలితం ఏంటో. కనుక భగవద్భక్తుల చరణాలయందు ఎప్పుడూ అపరాధం చేయకూడదు. ఇష్టం లేకపోతే దూరం నుండే ప్రణామం చేసి వెళ్ళిపోండి, అంతేకాని ఆ వ్యక్తిని దూషించటం, అవమానించటం, లేనిపోని మాటలు అనడం నిజానికి ఉచితం కాదు. భగవద్భక్తుల చరణాల్లో స్వయంగా భగవంతుడే అంటాడు, నా చరణాలయందు అపరాధం చేసినా నేను క్షమిస్తాను, కానీ నా భక్తుల చరణాలయందు అపరాధం చేస్తే క్షమించే ప్రశ్నే లేదు అని. సరే, కాలక్రమేణా బుడదైపోయారు. ఇంకో భార్య కుమారుడు ఉన్నాడు, కేశిని యొక్క కుమారుడు. ఆయన పేరు అసమంజసుడు. ఈయన గొప్ప భగవద్భక్తుడు, యోగి. పూర్వజన్మలో యోగి, జాతి స్మరణ. పూర్వజన్మలో తాను యోగినని, కానీ భగవంతుని ప్రాప్తి కాలేదు, ఎంతో కొంత కొరత ఉంది, కాలేదు. మరి ఈ జన్మలో నేను భగవంతుని ప్రాప్తి కోసం ప్రయత్నించాలి కదా అని చెప్పి అసమంజసుడు భగవంతుని ప్రాప్తి కోసము రాజ్యం నుండి వెళ్ళిపోవాలనుకున్నారు. కానీ వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? చిన్న చిన్న పిల్లల్ని కాస్త సరైన నదిలో వేసేసేవారు కావాలని. తండ్రి చూశాడు సగరుడు, అరే రే ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నాడని చెప్పి అసమంజసుడిని అడవులకు పంపించేశాడు.
తర్వాత అసమంజసుడు తన యోగ ప్రభావం ద్వారా ఏ పిల్లలనైతే సరయు నదిలో ముంచేసేవారు వారందరూ మళ్ళీ బతికి వచ్చేసేవారు. అప్పుడు సగరుడు అనుకున్నాడు, అబ్బా నా కుమారుడు గొప్ప యోగి. సరే, అసమంజసుడు యొక్క కుమారుడు అంశుమానుడు. అంశుమానుడు తన యొక్క పితరుల యొక్క ఉద్ధారం కోసము చూశారు. ఈ అంశుమానుడు ఈ గుర్రాన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ కపిలముని ఆశ్రమానికి వెళ్ళారు. తన యొక్క పితరులు అందరూ పడి ఉన్నారు అక్కడ బూడిదయ్యి. ఈ కపిల భగవానికి ప్రణామం చేశారు. స్వామి స్వామి క్షమించండి, మా పితరుల యొక్క అపరాధాన్ని క్షమించండి, మరి వీరిని ఎలా ఉద్ధరించమంటారు అంటూ ప్రశ్నించారు. అప్పుడు కపిల భగవానుడు అన్నారు, కేవలం గంగా యొక్క స్పర్శ, కేవలం స్పర్శ కలగడంతో వీరు ఉద్ధరింపబడతారు, కనుక గంగాదేవిని ఈ యొక్క పృథ్వీకి తీసుకురావడానికి ప్రయత్నించండి అని అన్నారు. సరే, గుర్రం అక్కడ కట్టేస్తుంది, ఆ గుర్రాన్ని తీసుకొని వెళ్ళిపోయారు అంశుమానుడు. గంగ కోసం ఎంతో ప్రయత్నించాడు, తపస్సు చేశాడు, గంగ రాలేదు. అంశుమాను కుమారుడు దిలీపుడు, ఆయన కూడా తపస్సు చేశాడు కొన్ని వేల సంవత్సరాలు. చూడండి, ఏ గంగా స్నానానికి మనం గంగ దగ్గరికి వెళ్ళి కూడా స్నానం చేయటం లేదు, కానీ ఈ గంగ రావడానికి ఎన్ని వేల వేల సంవత్సరాలు తపస్సు చేస్తే గంగ వచ్చింది. సరే, వెళ్ళారు దిలీపుడు, ఆయన తపస్సు చేశాడు, కానీ గంగ రాలేదు. దిలీపుడు కుమారుడు భగీరథుడు గొప్ప తపస్సు చేశాడు. స్వయంగా గంగా ప్రత్యక్షమైంది. ఏం కావాలి కోరుకో, ఇలా నాతోటి రమ్మా, మా పూర్వీకులను ఉద్ధరించు, ఇక భవిష్యత్తులో వచ్చే వారందరినీ ఉద్ధరించు అంటూ ప్రార్థించాడు. అప్పుడు గంగాదేవి అన్నది, సరే నేను వెళ్తాను, కానీ రెండు కారణాలు, నా వేగాన్ని ఎవరు తట్టుకోగలరు, ఇంకోటి మరి భూలోకంలో మర్త్యలోకంలో అందరు పాపులు కదా, వారు స్నానం చేస్తే పాపాలన్నీ నాకు చుట్టుకుంటాయి, మరి నేనేం చేయాలి అని ప్రశ్నించింది. అప్పుడు భగీరథుడు రెండింటికి కూడా సమాధానం చెప్పాడు. నీ యొక్క వేగాన్ని శివుడు తట్టుకుంటాడు, కనుక శివుడి గురించి నేను తపస్సు చేస్తాను, శివుడు తట్టుకుంటాడు నీ వేగాన్ని. ఇక రెండోది, పాపులు ఉన్నారు, కేవలం పాపులే కాదు భగవద్భక్తులు కూడా ఉంటారు, వారు నీ యొక్క పాపాన్ని గ్రహిస్తారు. మరి వారి పాపం ఎలా పోతుంది? వారి హృదయంలో సదా సర్వదా భగవంతుడు నిత్యం వాసం చేస్తూ ఉంటారు, కనుక వారు సదా సర్వదా హరిస్మరణం చేస్తూ ఉంటారు, కాబట్టి వారికి ఈ పాపాల యొక్క ప్రభావం వారి మీద చూపదు అని అన్నారు. గంగాదేవి వచ్చేసింది, శివుడు ధరించాడు. ఇక శివుడికి తపస్సు చేశారు. అప్పుడు ఒక్క పాయ ఇలా గంగని వదిలేశాడు. భగీరథుడిని అనుసరిస్తూ గంగ ప్రవహించింది. ఎక్కడైతే తన పితరులు పడున్నారు, బూడిదై ఉన్నారండి. చూడండి, గంగ యొక్క మహిమ అపారం.
మనం ఈ శరీరంతో వెళ్ళి స్నానం చేస్తే ఇంకెంత ఫలితం. బూడిదై పడున్నారు, నిజానికి కాలి బూడిదై ఉన్నారు. 60,000 మంది కుప్పలు ఉన్నాయి అలాగా బూడిద కుప్పలు. గంగా వెళ్ళి అలా స్పర్శ చేయడంతో వారు ఉద్ధరింపబడ్డారు. అందుకే చనిపోయిన వ్యక్తి దహన సంస్కారం తర్వాత ఆ యొక్క బూడిదని తీసుకెళ్ళి గంగలో కలుపుతారు. కారణం ఏంటి? కనీసం బూడిద స్పర్శ చేయడంతో, బూడిద దగ్గరికి రాలేదు గంగా, కనీసం బూడిద వీలైన స్పర్శ చేసినా కూడా వారు ఉద్ధరింపబడతారు. చూడండి ఎంత మహిమ ఉందో గంగకి. భగవంతుని యొక్క పాదోదకమే గంగా. సరే, ఇలా గంగాదేవి వచ్చింది ఈ యొక్క మనలందరినీ ఉద్ధరించడానికి. కొన్ని వేల వేల సంవత్సరాలు మహాత్ములు తపస్సు చేసి అప్పుడు వచ్చింది గంగా. కనుక గంగాదేవి యొక్క మహిమ, గంగాదేవిలో ఎలా స్నానం చేస్తే మరి పూర్ణమైన ఫలితం లభిస్తుంది, అలాగే గంగాదేవి యొక్క అవతరణం గురించి ఈ వీడియోలో సంపూర్ణంగా చెప్పుకుందాం. భక్తులందరూ హరే కృష్ణ, ధన్యవాదాలు.